ఏలేశ్వరంలో కాకినాడ జిల్లా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ విస్తృత స్థాయి సమావేశం ఏలేశ్వరం ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో జిల్లా అధ్యక్షులు రమణరాజు అధ్యక్షతన శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కె శ్రీనివాసరాజు, జోనల్ అధ్యక్షులు టిఎంఆర్ రాజు, జోనల్ కార్యదర్శి ఏ రామారావులు హాజరయ్యారు. సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు మాట్లాడుతూ కడప జిల్లా ఆర్టీసీ అధికారులు ఉద్యోగులకు విధిస్తున్న అన్యాయమైన అక్రమ పనిష్మెంట్లను దుయ్యబట్టారు. ముఖ్యంగా Yeleswaram depot manager driver SV రమణను, Kakinada depot manager driver R అబ్బులను 1/2019 సర్క్యులర్కు విరుద్ధంగా సస్పెండ్ చేయడం, వీసీ అండ్ ఎండీ ఇచ్చిన ఆదేశాలను పాటించకపోవడం ఏమిటని, ఇంకా ఉద్యోగులు ఇతర డిపోలకు రివీలింగ్ పేరుతో ఏకపక్షంగా పంపివేయడం ఏమిటని ఆయన అన్నారు. సస్పెండ్ చేసిన డ్రైవర్లను వెంటనే విధుల్లోకి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కార్యదర్శి ఏవీ రావు, ఏలేశ్వరం డిపో అధ్యక్షులు కె కామేశ్వరరావు, కార్యదర్శి కె త్రిమూర్తులు, కాకినాడ డిపో అధ్యక్షులు గోవిందు, కార్యదర్శి చక్రం, తుని డిపో అధ్యక్షులు ఎంఎస్ఎన్ రాజు, కార్యదర్శి సాయిరాం, ఏలేశ్వరం, కాకినాడ, తుని డ్రైవర్లు, కండక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి కాకినాడ జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మిత్రులు రాజు గారు, సమావేశానికి అతిథులు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు సిసిఎస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు శ్రీనివాసరాజు గారు, నా సహచర రాష్ట్ర కమిటీ నాయకులు గంగాధర్ గారు, పద్మ గారు, జోనల్ అధ్యక్ష కార్యదర్శులు రాజు గారు, రామారావు గారు, వేదిక అంశమైనటువంటి జోనల్ కమిటీ, జిల్లా కమిటీ, అన్ని డిపో కమిటీ కార్యకర్తలకు, సోదర సోదరీమణులందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. సమావేశం తాలూకు ఉద్దేశం నా ముందు మాట్లాడిన వక్తలు మాకు చెప్పి ఉన్నారు. మీకు ప్రధానంగా ఈ కాకినాడ జిల్లా ఉద్యమం దాదాపు 14 రోజుల నుంచి ఉద్యమం జరగడం, ఏలేశ్వరం డిపోలో అన్యాయంగా ఒక డ్రైవర్ని సస్పెండ్ చేయటం, దానికి సంబంధించి మన డిపో కమిటీ ఉద్యమం పాత్ర తీసుకోవటం, దానికి సపోర్టుగా ఇప్పుడు ఉన్నటువంటి మరి ఎంప్లాయీస్ యూనియన్ నాయకత్వం, యునైటెడ్ వర్కర్స్ యూనియన్ నాయకత్వం కూడా సపోర్టెడ్గా మన ఉద్యమంలో భాగస్వామ్యం అయినందుకు ఆ సోదరులకు కూడా రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన ఆల్ ఈడీస్ ఎండీ గారు మీటింగ్ పిలిచినప్పుడు, రివ్యూ అయినప్పుడు స్వయంగా ఎండీ గారు చెప్పిన మాట, ఆర్టీసీ ఉద్యోగులను మాత్రం చక్కగా చూసుకోండి, సమస్య రానీయకండి, భరోసాగా ఉండండి అని చెప్పాడని రాష్ట్ర మన బీసీఎన్ ఎండీ గారే స్వయంగా చెప్పడం జరిగింది మాతో. మరి ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే అనేక సంవత్సరాలు పనిచేసేటువంటి కండక్టర్స్, డ్రైవర్స్ విషయంలో ఏలేశ్వరం విషయం తీసుకో, ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళే డ్యూటీలో రాజమండ్రి తర్వాత 6-7 స్టాపులు ఉన్నాయి. రాజమండ్రిలో బస్సులో ఒకేసారి 40 పైబడినటువంటి పాసింజర్లకి టికెట్ కొడుతుంటే మనమేనా తెలంగాణ ఏమో అర్థం కాదు, కానీ ఏలేశ్వరం డిపో బస్సు కాబట్టి మీ టైం అయిపోయింది పక్కన పెట్టింది, పక్కన పెట్టించి మళ్ళీ ముందుకెళ్ళే టికెట్లు కొట్టుకోవాలి. ఇందులో ఎవడికి కొట్టాడు తెలియదు, ఎవడికి కొట్టాడు తెలియదు. డ్రైవర్ స్టీరింగ్ మీద ఉంటాడు, కండక్టర్ వేరే ఉన్నాడు. ఏమన్నా అతనే స్టీరింగ్ పట్టుకోవాలి, అతనే టికెట్ చూసుకోవాలి. ఎవడు ఎక్కుతాడో తెలియదు, ఎవడు దిగుతాడో తెలియదు. ఆ స్టేజ్లో ఎన్ని టికెట్లు ఇష్యూ అయినాయి? 40 పైన అక్కడే ఇష్యూ అయినాయి. అక్కడ ఉన్నటువంటి సందర్భం కానీ సిచ్యువేషన్ కానీ మహిళ స్కిట్ అవ్వటానికి సంబంధించినటువంటి పరిస్థితులన్నీ డ్రైవర్ చెప్తున్నప్పటికీ దాని తర్వాత ఈ టికెట్ ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి విజయవాడ వరకు వెళ్ళాలి. దాని తర్వాత ఎన్ని స్టేజ్లు ఉన్నాయి నీకు? శాంతియుత పోరాటం చేస్తున్నాం కదా అని మీ ఇష్టం వచ్చినట్టు సాగదీస్తే ఈ సమస్య ఇక్కడితో ఆగదని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీరు కోరుకుంటే, మీరేమన్నా ఇంకా సాగదీద్దాం అనుకుంటే ఈ జోన్ కాదు, రాష్ట్ర వ్యాప్త ఉద్యమం ఇవ్వటానికి కూడా నేషనల్ మజ్దూర్ వెనకంజ వేయదని మాత్రం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అధికారులకి తస్మాత్ ఆలోచించుకోండి. మీరు అనుకోవచ్చు ఏం చేస్తారు అని, ఏం చేస్తారు అనుకుంటున్నారేమో మీరు. ఇవాళ మీతో కాదు, అవసరమైతే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఈ సమస్య సెటిల్ చేసే సత్తా నేషనల్ మజ్దూర్ యూనియన్కి ఉందని మాత్రం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఏం సమస్య, దేని గురించి చేస్తున్న ఉద్యమం? మీ ఎండీ గారు ఇచ్చారు ఆదేశాలు. ఏమిచ్చాడు? 1/19 ఇంప్లిమెంట్ చేయమన్నాడు. నువ్వు లేదన్నావా? రేపు మా సోమవారం వస్తున్నారు కదా మా వాళ్ళు, ఎండీ గారు 1/19 క్యాన్సిల్ చేసిన కాగితం చేయించి నిన్ను అడగను, అక్కడ తెలుసుకుంటా. చూపించు నువ్వు. లేదే చూపించవా? లేదన్నావు కదా. గవర్నమెంట్లోకి వచ్చినాక లేదు అని కదా మీరు చెప్పే సమాధానం. గవర్నమెంట్లోకి వెళ్ళారు కాబట్టి ఇదే ముఖ్యమంత్రి గారు 2019లో ఇచ్చినటువంటి సర్క్యులర్, ఇప్పుడున్న వ్యవసాయ శాఖ మంత్రి, ఆనాటి రవాణా శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇచ్చినటువంటి 1/19 సర్క్యులర్ మేము రద్దు చేశామని ఏ అధికారికైనా దమ్ము ఉంటే రాసివ్వండి. 1 అవర్లో ఈ గవర్నమెంట్ లో తేల్చే సత్తా ఈ అసోసియేషన్కి ఉంది అని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీకు రాసేయండి. మీరు నీకు నచ్చితే ఒక రకమైన నిర్ణయమా, నీకు నచ్చకపోతే ఒక రకమైన నిర్ణయం. ఏం నిర్ణయాలు అయ్యి? పాపం ఈ డిపిటిఓ గారు పాపం కాకినాడలో ఉంటాడు ఆయన, హెడ్ క్వార్టర్ అక్కడే. కాకినాడ నుంచి
అలాగే చెప్పారు కదా, 20 రూపాయలు కాకినాడలో 20 రూపాయలకి సస్పెండ్ చేశారు. మళ్ళీ 295 అనుకుంటే ఇక్కడ అమలాపురంలో 175 రూపాయలు సస్పెండ్ చేశారు. 295 రూపాయలు 175 రూపాయలు ఉద్యోగం జరుగుతుంది. 20 రూపాయలు సస్పెండ్ చేస్తే ఆడు శుభ్రంగా చెప్పాడు కదా రామారావు, అది ఎక్కడ తోడేళ్ళ ఇంటి దగ్గర, మాంగారి ఇంటి దగ్గర, ఆర్చులు బూర్లు గారెలు ఇంటి తిరుగుతున్నాడు ఆయన.
ఇక్కడ మరి ఇక్కడున్న డిపో సెక్రటరీ కుమార్ గారు ఏలేశ్వరం సంబంధించి గతంలో మనం సాయం చేసేమనో లేదని తప్పదు, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఏలేశ్వరం డిపో జరగలేదనో ఆయన కూడా మనతో పాటు ర్యాలీ అవుతున్నందుకు ఆయనకు ఆ డిపోకి అందుకు ధన్యవాదాలు. ఎందుకంటే జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ సహకరించకపోయినప్పటికీ ఆయన చేస్తున్నందుకు. మరి రాష్ట్ర కమిటీ పరిస్థితి ఏంటి? 1/19 సర్క్యులర్ అమలు జరపడానికి ఈడీఏ గారు కింద అధికారులకి మౌఖిక ఆదేశాలు ఇచ్చారని ఒక మెసేజ్ పెట్టారు. చూసారు?